గతేడాది అక్టోబర్లో ప్రారంభమైన ఇజ్రాయెల్ గాజా యుద్ధం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నా ఇజ్రాయెల్ దాళ్లను ఆపడం లేదు. తాజాగా శరణార్థులు తలదాచుకుంటున్న సురక్షిత ప్రాంతాల్లోనూ ఇజ్రాయెల్ దాళ్లు చేస్తుంది. ఖాన్ యూనిస్ లో సురక్షిత ప్రాంతాల్లో హమాస్ మిలిటెంట్లు ఉన్నట్లు గుర్తించిన ఐడిఎఫ్ అక్కడి నుంచి ప్రజలు ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో తాము ఎక్కడికి వెళ్లాలో అర్థం కావడం లేదని శరణార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు గాజాతో జరుగుతున్న యుద్ధానికి ఇజ్రాయెల్ అమెరికాకు మద్దతుగా నిలుస్తుంది. ఈ నేపథ్యంలో అమెరికాతో సత్సంబంధాలపై నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడిగా ఎవరు గెలిచినా రెండు దేశాల మధ్య బంధం కొనసాగుతుందని పరోక్షంగా బైడెన్ వైదొలగడంపై కామెంట్స్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే గాజా నగరాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన ఇజ్రాయెల్ హమాస్ ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు ప్రయత్నిస్తోంది. హమాస్ మిలిటెంట్ల ఏరివేతను లక్ష్యంగా ఐడిఎఫ్ గాజా నగరాన్ని జల్లెడ పడుతోంది. ఇప్పటికే సొరంగాల్లో తలదాచుకుంటున్న హమాస్ మిలిటెంట్లను చంపిన ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు వారు ఎక్కడెక్కడున్నారు అనే దానిపై దృష్టి పెట్టింది. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ప్రారంభమైన తర్వాత అక్కడి ప్రజలు రఫాలో తలదాచుకున్నారు. అక్కడున్న శిబిరాల్లో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. అయితే అక్కడున్న శిబిరాలపై ఇజ్రాయెల్ దాడులు ప్రారంభించింది. హమాస్ ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో శరణార్థుల శిబిరాలపై దాడులు చేస్తోంది. వైమానిక దాడుల కారణంగా సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో దాదాపు 38,000 మంది పైగా ప్రాణాలు కోల్పోయినట్లు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. రఫాతో పాటు ఖాన్ యూనిస్లో ఉన్న శరణార్థుల శిబిరాలను ఇప్పుడు ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఖాన్ యూనిస్లో హమాస్ ఉగ్రవాదులున్నట్టు గుర్తించిన ఐడిఎఫ్ అక్కడ సురక్షిత ప్రాంతాల నుంచి ఖాళీ చేయాలని పాలస్తీనియన్లను ఆదేశించింది. ఆ ప్రాంతంలో తలదాచుకున్న హమాస్ ఉగ్రవాదుల పని పట్టడానికే ఈ ఉత్తర్వు జారీ చేసినట్లు తెలిపింది. ఇజ్రాయెల్ సేనల ఆదేశాలతో తాము ఎక్కడ తలదాచుకోవాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని అక్కడి శరణార్థులు వాపోతున్నారు. ఇప్పటికే 7-8 సార్లు తమను ఇతర ప్రాంతాలకు తరలించారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇజ్రాయెల్ భీకర దాడులతో అసలు గాజాలో సురక్షిత ప్రాంతం అనేదే లేకుండా పోయిందని, ఎక్కడ తలదాచుకున్నా వైమానిక దాడులు చేస్తుండటంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం వెల్లదీస్తున్నామని గాజావాసులు చెబుతున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అమెరికా చేరుకున్నారు. హమాస్తో జరుగుతున్న యుద్ధంపై తాజా పరిస్థితిని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు నెతన్యాహు వివరించనున్నారు. ప్రస్తుతం కోవిడ్ కారణంగా ఐసోలేషన్లో ఉన్న బైడెన్ను నెతన్యాహు కలిసే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు అమెరికా అధ్యక్ష రేసు నుంచి బైడెన్ తప్పుకోవడంపైనా నెతన్యాహు స్పందించారు. అమెరికాకు ఎవరు అధ్యక్షుడైనా రెండు దేశాల మధ్య బంధం మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంటుందని స్పష్టం చేశారు. ఇక ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్లోని అమెరికా రాయబార కార్యాలయం సమీపంలో పెద్ద ఎత్తున పేలుడు సంభవించింది. డ్రోన్ దాడి వల్లే పేలుడు జరిగిందని ఐడీఎఫ్ నిర్ధారించింది. అయితే హమాస్కు మద్దతుగా లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లా, హౌతీలు ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మళ్లీ పెరిగాయి. యెమెన్లోని అల్ హొదైదా పోర్టును ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. దీంతో ఇజ్రాయెల్పై హౌతీ రెబల్స్ బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. అయితే ఈ మిసైల్ను ఐడీఎఫ్ దళాలు కూల్చివేశాయి. తమ దేశ గగనతలంలోకి ప్రవేశించక ముందే క్షిపణిని యూరో 3 ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థతో కూల్చివేసినట్లు ఐడీఎఫ్ తెలిపింది. ఇజ్రాయెల్లోని ఇలాట్ నగరంలో ఇప్పటికీ క్షిపణి రక్షణ వ్యవస్థ సైరన్లు మోగుతూనే ఉన్నాయి. టెల్ అవీవ్పై హౌతీలు జరిపిన డ్రోన్ దాడికి ప్రతీకారంగా యెమెన్లోని హౌతీ స్థావరాలపై ఇజ్రాయెల్ బాంబులు వేసింది. మరోవైపు ఐడీఎఫ్ దళాలు లెబనాన్లోని హెజ్బొల్లా స్థావరాలపై కూడా వైమానిక దాడులు జరిపాయి. హెజ్బొల్లా తీవ్రవాదులకు చెందిన 2 భారీ ఆయుధ డిపోలను ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇదిలా ఉండగా పాలస్తీనా అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత కొన్నేళ్లుగా వైరి వర్గాలుగా ఉన్న హమాస్, ఫతా గ్రూపులు బీజింగ్ వేదికగా చేతులు కలిపాయి. తమ మధ్య విభేదాలను పక్కన పెట్టి పాలస్తీనా కోసం కలిసి పనిచేయడానికి సిద్ధమని ప్రకటించాయి. ఇవి రెండే కాకుండా పాలస్తీనా కోసం పనిచేస్తున్న మరో 12 గ్రూపులు కూడా ఆదివారం నుంచి బీజింగ్లో జరుగుతున్న చర్చల్లో పాల్గొన్నాయి. పాలస్తీనా కోసం సమైక్యంగా ముందుకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాయి. ఈ చర్చలకు చైనా మధ్యవర్తిత్వం వహించింది. గాజాలో హమాస్, ఇజ్రాయెల్ మధ్య పోరు జరుగుతున్న వేళ ఫతా, హమాస్ చేతులు కలపడం కీలక పరిణామంగా విశ్లేషకులు భావిస్తున్నారు. 2006లో గాజాలో జరిగిన ఎన్నికల్లో ఫతా ఓడిపోయింది. అప్పటి నుంచి ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణ ప్రారంభమైంది. తదనంతర కాలంలో వెస్ట్ బ్యాంకుకు మాత్రమే ఫతా పరిమితమైంది. హమాస్, ఫతా మధ్య సయోధ్య కుదర్చడానికి గతంలో ప్రయత్నాలు జరిగినా అవి సఫలం కాలేదు. గాజాను హమాస్ నియంత్రిస్తుంటే వెస్ట్ బ్యాంకులో కొనసాగుతున్న పాలస్తీనా అథారిటీ పాలనలో ఫతా కీలక పాత్ర పోషిస్తోంది. వైరి వర్గాల మధ్య ఈ చర్చలు సమగ్ర సుస్థిర గాజా కాల్పుల విరమణకు దోహదం చేస్తుందని చైనా విదేశాంగ శాఖ తెలిపింది. ఇజ్రాయెల్ మాత్రం కాల్పుల విరమణ అనంతరం గాజాను పాలించే ప్రభుత్వంలో హమాస్, ఫతాలకు ప్రాతినిధ్యం ఉండకూడదని డిమాండ్ చేస్తోంది.